హలో అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఇప్పుడు నేను చేయబోతున్నాను గ్రేప్ జ్యూస్ అండి. మా హస్బెండ్ ఆర్డర్ చేశారండి. హస్బెండ్ ఆర్డర్ చేసినప్పుడు శ్రీమతి అమలు చేయకుండా ఉంటారా చెప్పండి. అందుకనేసి నేను ఉప్పేసి బాగా కడుక్కుంటున్నానండి. మూడు సార్లు అనేది బాగా కడిగేసుకున్నానండి. కడిగేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. మిక్సీ జార్లోకి వేసుకుంటూ వేసుకుంటున్నానండి. వేసుకుని అందులో పంచదార వేసానండి. కొద్దిగా వాటర్ కూడా వేసాను. వాటర్ వేసి మిక్సీ కొట్టేస్తున్నానండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశానండి. ఇంట్లో వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మీరు ఈ వీడియో చూసి వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నానండి. మన సాయిదేవి న్యాచురల్ హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మిక్సీ పట్టిందంతా చూడండి. ఆ జాలీ కంపల్సరీ ఉండాలండి. ఆ జాలీలోనికి వడకట్టుకుని అదిగోండి జ్యూస్ తీసుకున్నాను. అలాగే పిప్పి చూడండి ఎంత వచ్చిందో. పిప్పి మనం పాడేసుకోవాలండి. ఈ జ్యూస్ అయితే హెల్త్కి చాలా మంచిదండి. బ్లడ్ బాగా పడుతుంది, చాలా మంచిదండి. ఇప్పుడు టేస్ట్కి విషయానికి వస్తే ఇదిగోండి, మేము ముగ్గురం కూడా గ్లాసులు పట్టుకుని రెడీగా కూర్చున్నామండి. ఇంకా మా హస్బెండ్ వేస్తున్నారండి. ఇంకా మీలో ఎంతమందికి గ్రేప్ జ్యూస్ అంటే ఇష్టమో చెప్పండి, కామెంట్ చేయండి. గ్రేప్ జ్యూస్ కొంచెం నాలుక దురద పెడుతుందండి, కానీ హెల్త్కి చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పైన ఒకసారి నేను జ్యూస్ బండి దగ్గర బూ బూస్ట్ వేయడం చూసానండి. అందుకే నేను కూడా సరదాగా బూస్ట్ తోటి ట్రై చేస్తున్నాము. లుక్ వైజ్ కూడా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఎప్పుడు జ్యూస్ బండ్ల దగ్గర బయట తాగడమే కానీ ఇంట్లో ట్రై చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. ఎలా వస్తుందో ఏమో అనుకున్నానండి, కానీ చాలా టేస్ట్గా ఉందండి. మా హస్బెండ్కి అయితే బాగా నచ్చిందండి, సూపర్ ఉందని చెప్తున్నారు. అలాగే బాబుకి కూడా చిన్న గ్లాసులు వేసి ఇచ్చానండి. ఎందుకంటే మరి పెద్ద గ్లాసులు అయితే అది తాగకపోతే వేస్ట్ అయిపోద్ది కదా, అందుకనేసి చిన్న గ్లాసులు వేసి ఇచ్చానండి. ఫస్ట్ అసలు నచ్చాలి కదా బాబుకి, అందుకనేసి వాడికి నచ్చిందండి. సూపర్ ఉందని చెప్తున్నాడు, సూపర్ ఉంది అని చెప్పి లైక్ చేయమని చెప్తున్నాడండి. ఇదిగోండి నేను కూడా టేస్ట్ చేస్తున్నాను. నాకు కూడా చాలా బాగా నచ్చిందండి. Thank you for watching.